V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి తాలూకా హై స్కూల్ ఆవరణలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఫిబ్రవరి నాలుగో తేదీ ఆదివారం వరకు శ్రీ గోవిందనామ జపయజ్ఞం పూర్ణాహుతి, శ్రీ వెంకటేశ్వర సప్తాహ వైభవం నిర్వహిస్తున్నట్లు పరమ పూజ్య శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి శాలిగ్రామ మఠం ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకటకృష్ణమూర్తి తెలియజేశారు. తెనాలి తాలూకా హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తిరుపతిలో శ్రీవారికి సుప్రభాత సేవ నుండి ఏకాంత సేవ వరకు ఏ విధంగా నిర్వహిస్తారో అదేవిధంగా ఏడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు వివరించారు. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు ప్రవచన నిధి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి శ్రీ వెంకటేశ్వర వైభవ సప్తాహ ప్రవచనాలు ఉంటాయని చెప్పారు. ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం అన్నప్రసాదం మరియు అల్పాహారం భక్తులందరికీ వితరణ చేయడం జరుగుతుందని కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, రావూరి సుబ్బారావు, రామకృష్ణ, ముద్దాపత్తుని రమణయ్య, కోనా నాగేశ్వరరావు, సాయి హరిరామ్, శివ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీనివాసుని యొక్క దివ్య ఆశీస్సులతో రెండు సంవత్సరాల నుండి శ్రీ గోవిందనామ జపయజ్ఞాన్ని చేస్తున్నాము. ఈ సంవత్సరానికి ఏడు కోట్ల సంపూర్ణత చేసుకున్నాము. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ప్రారంభం చేస్తున్నాము. స్వామివారికి తిరుమలలో సుప్రభాత సేవ నుండి ఏకాంత సేవ వరకు నిత్యార్చన కైంకర్యములు ఏ విధంగా చేస్తారో అదే సాంప్రదాయంగా మన తెనాలిలో శ్రీ గోవిందనామ జపయజ్ఞ పూర్ణాహుతి మరియు శ్రీ వెంకటేశ్వర సప్తాహ వైభవోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాలు ఏడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే చక్కగా స్వామివారికి విశేషమైన రీతిలో లక్ష లడ్లతో ఆరాధన ఒకటి జరుగుతుంది. ఇది ప్రపంచంలో తొలిసారిగా వెంకటేశ్వర స్వామి వారికి లక్ష లడ్లు ఆరాధన చేయటం జరిగింది. లక్ష లడ్లు తయారు చేశారు, కానీ ఎక్కడ కూడా స్వామివారికి లక్ష లడ్లు ఒకే రాశిగా స్వామికి అర్చన చేసి ఆరాధన చేయటం అనేది జరగలేదు. ఇది తొలిసారిగా జరుగుతుందన్నమాట. మన తెనాలి చాలా విశేషమైనది. అలాగే ఈ తాలూకా హై స్కూల్ ప్రాంగణంలో మహాత్ములు, మహనీయులు, పీఠాధిపతులు, అలాగే శంకరాచార్య పరంపర గురువులందరూ కూడా ఈ ప్రాంతానికి విచ్చేసి అనుగ్రహ భాషణ చేశారు. యజ్ఞ యాగాది క్రతువులు చేసిన పుణ్యభూమి ఈ తాలూకా హై స్కూల్ ప్రాంగణము. తెనాలి అంటే చాలా విశేషం అన్నమాట.
కళలకి కాచాన పుట్టీలు అని చెప్పుకునే చెప్తుంటారు మన తెనాలికి. అలాగే ఈ వైభవము అందరూ దర్శించాలి అంటే సాధారణంగా తిరుమల వెళ్ళాలి అంటే ఒకటో రెండో రోజులు ఉంటారు, అన్ని సేవలు దర్శించే భాగ్యం ఉండదు. కానీ ఇప్పుడు మన తెనాలిలో ఈ చుట్టుపక్క ప్రాంతం వారికి ఈ భాగ్యాన్ని మనం కలిగిస్తున్నాం. తెనాలి వారే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారందరికీ కూడా స్వామివారికి తిరుమలలో ఏ విధంగా శుక్రవారం అభిషేకం చేస్తారో అలాగే ఇక్కడ తొమ్మిది అడుగుల మూలవరుని ఏర్పాటు చేసి గర్భాలయంలో స్వామివారికి అభిషేకం కూడా చేయడం జరుగుతుంది. ఆ అభిషేక దర్శనమే జన్మ తరిస్తుంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా పీఠాధిపతులు, మఠాధిపతులు, సాధువులు, ఆధ్యాత్మిక గురువులు, మాతాజీలు విచ్చేసి అనుగ్రహ భాషను చేయటం కూడా జరుగుతుంది. అలాగే ప్రముఖ టీవీ ప్రవచనకర్తలు విచ్చేసి వారి ప్రవచనామృతాన్ని కూడా అనుగ్రహిస్తున్నారన్నమాట. అలాగే ప్రధానంగా ప్రతిరోజు కూడా మన శృంగేరి శారదా మఠాదానికి అధిష్టానమైన జగద్గురుల ఆశీర్వచనంతో ఉన్న శ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ గారి యొక్క ప్రవచనామృతం కూడా ప్రతినిత్యం జరుగుతుందన్నమాట. వీటితో పాటు అనేకమైన ఆధ్యాత్మిక గురువులు, ధ్యానం సంబంధించిన గురువులు కూడా విచ్చేసి, అలాగే ఆధ్యాత్మికంగా తిరుమల తిరుపతి దేవస్థానం దాసాయిచ్ ప్రాజెక్ట్ సంబంధించిన సేవకులు, ఇలా అనేకమైన సేవకులు అందరూ కూడా విచ్చేసి, ధార్మిక పరిషత్తు సంబంధించిన సేవకులు కూడా విచ్చేసి ఇక్కడ సేవలు చేయటము, అలాగే ప్రవచనం చేయటం, సంకీర్తన చేయటం ఇలాంటివన్నీ కూడా నిర్వహణ చేస్తున్నారు. అలాగే మనకి తిరుమలలో స్వామివారికి వైఖానస సాంప్రదాయంగా చేస్తారు. అదే విధంగా ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం పూట మన మార్కెట్ రామాలయం దగ్గర నుండి తాలూకా హై స్కూల్ వరకు నగరోత్సవం చేస్తున్నాం అనమాట. వెయ్యి మంది భక్తులతో కోలాటంతో సంకీర్తనతో ఆ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అలాగే ఇక్కడ కార్యక్రమాన్ని స్వామివారు వేయించేసినాక ఇక్కడ వాస్తు పూజ జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం వాస్తు పూజతో ఈ ప్రాంగణం అంతా కూడా వాస్తు దోషాలు కానీ ఏదైనా స్థలాల్లో ఏమైనా ఉన్నా కూడా దాన్ని అంతా శుద్ధి చేసి స్వామివారి కైంకర్యాన్ని ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి సోమవారం నాడు ప్రారంభం చేస్తున్నారు. ఫిబ్రవరి నాలుగో తారీఖు ఆదివారం నాడు పూర్ణాతి కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు అంటే ఏడు రోజుల పాటు వెంకటేశ్వర వైభవోత్సవాలు, వెంకటేశ్వర
గోవిందనామ చెప్పండి.
గోవిందనామ సంకీర్తన పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతాయి. దీని ఇవన్నీ బాలస్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ వచ్చేసి ఇచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ స్వామితో పాటు ఇంకా స్వాములు వస్తారు, అందరినీ దర్శించుకుని దేవుణ్ణి కూడా దర్శించుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ భారీ ఎత్తున మన తెనాలిలో వదాన్యులు, ఎంతోమంది గొప్ప సంస్కారం గల వ్యక్తులందరూ, ఆధ్యాత్మిక సంస్కారం గల వ్యక్తులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని భారీగా ఏర్పాటు చేశారు. ఈ మధ్య రోజుల్లో ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు జరగలేదు మన తెనాలిలో. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని బాలస్వామి గారి ఆధ్వర్యంలో మహానుభావులు పూనుకుని చేస్తున్నారు. కావున దీన్ని సద్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం చెప్పారు కదా, స్వామి గోవిందనామాలు సంపూర్ణ పూర్ణాహుతి చేస్తున్నారు. అంటే పూర్ణాహుతి అంటే ఇప్పుడు గోవిందనామాలు చేశారు. ఎన్ని నామాలు స్వామి?
ఏడు వందల ఏడు కోట్లు
ఏడు కోట్లు ఏడు కోట్ల నామాలు చేశారు. చాలా పెద్ద యజ్ఞం అది. ఆ యజ్ఞాన్ని పూర్ణాహుతిగాను సరే. అట్లాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వారం రోజుల పాటు అక్కడ జరిగే ప్రతి స్వామివారి అభిషేకాల కాడి నుంచి అన్ని హారతులు అన్నీ కూడా ఈ వారం రోజుల పాటు దివ్యంగా మన ఛానల్లో ఇరవై తొమ్మిదో తారీఖు నుండి నాలుగో తారీఖు వరకు పూర్తిగా జరుగుతాయి. పొద్దు నుంచి సాయంకాలం రాక అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందరూ పెంచాల్సి కోరుతున్నాం. అట్లాగే ప్రతిరోజు భక్తులకి అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, మరి సాయంత్రం అన్నప్రసాదం ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాతలు సహకారం, మరి మీరందరూ వస్తే కానీ ఈ కార్యక్రమం సంపూర్ణం అవుతుంది. చుట్టుపక్కల గ్రామాలు కానీ అందరికీ ఛాన్స్ ఉంది. స్వామివారు చెప్పారు ఆల్రెడీ లక్ష లడ్లు పెట్టి చేయటం సామాన్య విషయం కాదు అది. అంటే ఒక కుంభాభిషేకం లాగా లక్ష లడ్డు కుంభాభిషేకం లాంటిదేనా,
అంతే స్వామివారికి ఆరాధన.
అదే ఆరాధన పెట్టించేది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.